మునుగోడు MlA Rajagopal Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత దారుణంగా ఉందన్నారు. అందుకే ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నామన్నారు. గత పాలనలో చేసిన అప్పులకు వడ్డీలు కట్టేందుకు మళ్లీ అప్పులు చేస్తున్నామన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటూ మరోసారి కామెంట్స్ చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నాం, పెన్షన్ నాలుగు వేలు పెంచుతామన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడేంత వరకు కాస్త ఓపిక పట్టాలన్నారు.
ఉంది. అది ఇప్పటిదా? టిఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కట్టకపోతే ఆయన చేసిన పాపాలకు ఈరోజు మేము అనుభవిస్తున్నాం. కాంట్రాక్టర్లకు రాష్ట్రం మొత్తం మీద చిన్న చిన్న కాంట్రాక్టర్లకు మొత్తం నలభై వేల కోట్ల రూపాయలు అప్పు పడ్డాడు. మన కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వం వచ్చే నాటికి నలభై వేల కోట్ల రూపాయల అప్పు కొన్ని లక్షల మందికి పడ్డాడు. ఇవాళ గవర్నర్ కాంట్రాక్టర్ పిలిచి రోడ్డు కాంట్రాక్టర్ని పనిచేయమంటే ఈ మునుగోడు టెండర్ పిలిచి సంవత్సరం అయింది, పనిచేయమంటే బిల్లు ఇయ్యలేని పరిస్థితి. ఇది ఎవరి పాపం? టిఆర్ఎస్ పాపమా కాదా? ఒక శాసనసభ్యునిగా చెప్తున్నా, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం మహిళల విషయంలో, వాళ్ళ సాధికారిక విషయంలో, వాళ్ళని లక్షాధికారులు కాదు కోటీశ్వరులు చేసే విషయంలో కూడా ఈ ప్రభుత్వం వెనక పోదు. రాబోయే రోజుల్లో మీ అందరికీ ప్రభుత్వం అండగా ఉంటది.